హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు ఆదివారం అండి. చక్కగా వండుకొని తినడమే కాదు, అందుకు తగ్గ బోల్డ్ పనులు కూడా చేశాను. ఏ ఏ పనులు చేసుకున్నానో, ఎలా చేశాను అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇగోండి, ఇది బట్టల కబోర్డు. ఇక వేసవి సెలవులు ఇచ్చిన నుంచి పిల్లలు విపరీతంగా చిందరవందర చేసేసారండి బట్టల్ని. ఇక సెలవులన్నీ అయిపోయాయి కదండి, ఎవరి స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నాకు దొరికిన టైం చాలా బాగుందని ఇవన్నీ సర్ది పెట్టుకున్నాను. ఈ సండే కబోర్డ్లో బట్టలు చిందరవందరగా ఉంటే అస్సలు చూడబుద్ధి కాదండి. అందుకని ఈ సండే నేను నీట్గా సర్దుకున్నాను. చూడండి ఎంత నీట్గా సర్ది పెట్టానో బట్టలన్నింటినీ. ఇక మా పిల్లల బట్టలు అయితే చాలా మట్టుగా ఒక రెండు మూడు బ్యాగ్స్ అయితే వచ్చాయండి. పొట్టు అయిపోయినవి, టైట్ అయిపోయినవి. మా పక్కనే కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పాను కదండి, అక్కడ వాచ్మెన్ వాళ్ళు ఉంటే ఆ పిల్లలు ముగ్గురు ఉన్నారండి, అయితే ఇచ్చేసాను. ఇక ఎప్పటికప్పుడు ఇలా సరిపోలేని బట్టలు ఎవరికో ఒకరికి ఇలా ఇచ్చేస్తూ ఉంటాను నేను. ఇవైతే కట్ చిప్స్ అండి. కట్ చిప్స్ అన్నీ ఇలా బాక్స్లో పెట్టేస్తాను, సడన్గా మా వారు ఇమ్మన్నప్పుడు ఇవ్వడానికి తేలిగ్గా ఉంటుందని. ఇంక ఇవన్నీ ఆయన బట్టలే అండి, ఆయన డ్రెస్సెసే. ఈ పక్కవి నేను రెగ్యులర్గా వేసుకున్న డ్రెస్సెస్. ఈ బాక్స్లో ఉన్నవి ఇన్నర్స్ అండి. ఎందుకంటే ప్లేస్ సరిపోవట్లేదు, అందుకనే ఇలాగా సర్ది పెట్టాను. ఇక ఇవన్నీ మా బాబు అండి యూనిఫామ్స్, రెగ్యులర్గా వేసుకునే బట్టలు ఇవన్నీ వాడివి. ఇంక ఇవైతే మిగిలిపోయిన నా డ్రెస్సులు, చీరలు అన్నీనండి. ఇంకెవరైనా అడిగితే ఇచ్చేస్తానండి, ఎందుకైనా మంచిదని ఇలా బ్యాగ్స్లో పెట్టుంచాను. ఇక బట్టలు సర్దడం పని అయితే అయ్యిందండి. ఇగోండి కాయగూరలు వచ్చేసాయి రైతు బజార్ నుంచి. మా వారు అయితే కాయగూరలు తెచ్చారు. ఏమేమి తెచ్చారో అని మీకు చూపిస్తానండి. ఇక ప్రతి సండే మేము రైతు బజార్కి వెళ్ళి ఇలా కాయగూరలు తెచ్చుకుంటామండి. ఎందుకంటే వారమంతా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కదండి, అందుకని వారంకి సరిపోయేటట్టుగా తెచ్చుకుంటాం మేము. ఇంకా కిచెన్లో మొత్తం అన్నీ నీట్గా చేసేసానండి. ఇగోండి ఈ కౌంటర్ మొత్తం నీట్గా చేసి చిందరవందరగా ఉన్న సామాన్లన్నీ సర్ది పెట్టాను. స్టవ్ అది క్లీన్ చేసేసాను. వంటకి రెడీ చేసుకున్నానండి. ఇగోటి క్యారెట్ కడిగి పెట్టుకున్నాను, ఆనియన్స్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీ చేసుకున్నానండి. వంట చేయాలి తర్వాత. ఇక ఇంట్లో పనులు ఎంత చేసినా తరగవండి, ఇంకా ఉంటూనే ఉంటాయి. ఇగోండి ఇవేనండి మా కాయగూరలు. ఈ వారం అయితే కాయగూరలు ఏమీ లేవంట. ఎక్కడ చూసినా మామిడి పళ్ళు మామిడి పళ్ళు అని చెప్తున్నారు మా వారు. కానీ ఇంట్లో రెగ్యులర్గా ఎక్కువ యూస్ చేసేవి ఉల్లిపాయలు, బంగాళదుంపలు, టమాటాలండి. ఈ మూడు అయితే ఎక్కువ ఎక్కువ తెస్తారండి, ఆరేడు కేజీలలాగా తెస్తారు ఒక్కొక్కటి. ఈ టమాటా అయితే కేజీ ఫిఫ్టీ రూపీస్ అటండి. ఇవైతే ఆరు కేజీలు టమాటాలు. ఇక బంగాళదుంపలు, ఉల్లిపాయలు కూడా ఆరేసి కేజీలే తెచ్చారండి. ఇగోండి నిమ్మకాయలు కూడా తీసుకొచ్చారు. ఇంక ఇవైతే చామదుంపలు అండి.
ఇంకా ఆ పక్కన కరివేపాకు, గోంగూర అండి. గోంగూరనైతే నేను మొత్తం ఏరేస్తానండి. ఏరేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక టూ డేస్ అయినాక వండేస్తానండి. ఇంకా టూ డేస్కి మించి ఉందంటే పాడైపోద్ది గోంగూర. ఇంక ఇవైతే మామిడి పళ్ళు, పైనాపిల్ అండి. ఇప్పుడు పైనాపిల్ సీజన్ కదండి, బాగా దొరుకుతున్నాయి ఇక్కడ, అందుకని తెచ్చారు. అయితే ఈ మూడు మామిడి పళ్ళు కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అటండి, ఒకటి ఫిఫ్టీ రూపీస్ పడిందంట. ఇగోండి మిరపకాయలు తొడేలు తీసుకొని నేను కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇదేమో కొత్తిమీర కట్ట అండి, చాలా పెద్దగా ఉంది, చాలా పెద్ద కట్ట, ఒకటి ఫిఫ్టీ రూపీస్ అంట ఈ కట్ట పెద్దది. ఇది కూడా శుభ్రం చేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇంక ఇవైతే వంకాయలు, బెండకాయలు అండి, హాఫ్ కిలో హాఫ్ కిలో తెచ్చారు. ఇంక ఇవే ఉన్నాయంటండి కాయగూరలు, కాయగూరలు ఏం లేవంట. ఇంకా వీటితో పాటు ఎగ్స్ అండి. ఎగ్స్ అయితే తప్పనిసరిగా ఉంటాయి, కాయగూరలు ఉన్నా లేకపోయినా ఎగ్స్ అయితే తప్పకుండా ఉండాల్సిందే ఇంట్లో. ఇంకా ఇవేనండి ఈ ఆదివారము రైతు బజార్ నుంచి తెచ్చుకునే కూరగాయలు. ఇగోండి ఇదైతే కరివేపాకు నీటిలో నీట్గా క్లీన్ చేసుకొని ఇలా నిలువు తపేలలో ఇలా వెల్లకిలా పెట్టేస్తాను. వాటర్ అంతా కిందకి పడిపోద్ది, మనకి తడి ఉండదు. బాగా ఆరిపోయిన తర్వాత రెబ్బలు వలుచుకొని నేను కవర్లో పెట్టేస్తాను. ఇక కాయగూరలు, పళ్ళు ఇవన్నీ ఇలా సర్ది పెట్టుకున్నానండి. కాయగూరలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పళ్ళు అయితే ఇక్కడే ఉంచేస్తాను కౌంటర్ దగ్గర, ఫ్రిడ్జ్లో పెట్టను. ఇవైతే నిమ్మకాయలు కూడా పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. ఇగోండి సామాన్లన్నీ పెట్టేశాను. ఇక మా వారు అంటున్నారు కొత్తిమీర నేను క్లీన్ చేస్తాను, వంటకు టైం అవుతుంది, నువ్వు వంట చేసుకో అని అంటున్నారు. అందుకని వంట చేయడానికి కిచెన్లోకి వచ్చేసానండి. ఇక ఇవాళ వీడియో ఇదేనండి. బాయ్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.